తీసుకెళ్లి ఒక పదిహేను కాలంలో ఆ రోజు ముఖ్య నాయకులందరం కూడా వెళ్ళి ఆ రోజున అక్కడ నాయకుడి పిలుపు మీద పోలవరం కూడా వచ్చాం. అంటే నాయకుడు ఏ పిలిపిస్తే పార్టీ ఆ పిలిపిస్తే ఆ కార్యక్రమాన్ని మరి చిత్తశుద్ధిగా పాటిస్తూ మరి పార్టీ ప్రతిష్టని పార్టీ దేవుని పట్ల ప్రతిష్ట ప్రతిష్ట చేయడం కోసం నా వంతు కృషి చేశా. దాంతో పాటు మీ అందరి సహకారం కూడా మరవలేంది. మరి ఈరోజు రీసెంట్ గా శంఖారావం ప్రోగ్రాం జరిగింది. లాస్ట్ ప్రోగ్రాం లోకేష్ గారు వచ్చినప్పుడు ఆ ప్రోగ్రాం కూడా గ్రాండ్ సక్సెస్ పంపించాం. మరి ఎక్కువ లేని విధంగా పక్క నియోజకవర్గంలో అరవై వేల మంది అంటే యోగాలో ముగించాలని తీసుకెళ్ళాం. పార్టీ ఆవిర్భావ దినోత్సవం నేను ఊళ్ళో లేను. మరి మొట్టమొదటిసారిగా ఇన్ఛార్జ్ అయిన తర్వాత పదకొండు గ్రౌండ్ లో పెట్టి ఆరు వేల మందితో ఆ రోజు బహిరంగ సభ ఒక పిలిపించి ఆ రోజు నిన్న సహకారంతో పర్మిషన్ ఇవ్వకపోయినా ఆ రోజు మన కార్యక్రమం చేసుకెళ్ళాం. అంటే అనేక కార్యక్రమాలు చేసుకుంటూ వచ్చాం. అంటే ఎక్కడా కూడా మనం నియోజకవర్గం మొత్తం మీద మరి ఎవరికి కష్టం వచ్చినా ఏ కార్యక్రమం జరిగినా మరి అన్ని అటెండ్ అవుతూ ఒక ప్రకారం కార్యక్రమాన్ని చేస్తూ రావడం జరిగి ఇంత సక్సెస్ఫుల్ గా నడుస్తున్నప్పుడు గత నెలలో నేను కూడా అడిగా, ఏ గంటా శ్రీనివాసరావు గారు మళ్ళా వస్తున్నారంట, ఏంటంటే ఏం లేదు అదే పట్టించుకోవద్దని చెప్పి నీ పని నువ్వు చేసుకో అని చెప్పారు. ఇద్దరు చెప్పారు, లోకేష్ బాబు గారు చెప్పారు, బాబు గారు చెప్పారు. మొన్న శంకర్రావు వచ్చినప్పుడు కూడా నేను అడిగా, అనగా ఏంటి ఇద్దరు బస్సులో కూర్చొని ఆ ఎర్లీ వచ్చే మీటింగ్ ఆయన ఆ రోజు వచ్చిన సేపు లోన్ కూర్చున్నప్పుడు ఇలా అక్కడ పంచకాల సందీప్ అంటున్నారు, ఇక్కడేమో గంటా గారు అని చెప్పేసి వస్తుంది, మీరు ఏమన్నా మాట ఇచ్చారా లేకపోతే ఎగెన్స్కి ఇస్తామా లేకపోతే మన అలా ఏమి ఉందా అంటే అదేమీ లేదు, ఇది భీమునిపట్నం తెలుగుదేశం పార్టీ కండక్ట్ చేస్తుంది, ఇక్కడ నువ్వే కండక్ట్ చేస్తావు, నువ్వేం పట్టించుకోవద్దు, నీ పని చేసుకో. ఈ శంకరాము ఇంటికి బాక్స్ మనం ఎలాగైతే చేశామో భవిష్యత్ గ్యారంటీని ఇంటికి తీసుకెళ్లి మళ్ళీ సెకండ్ టైం చేయండి, దాంట్లో అది లేదు అని చెప్పడం జరిగింది. సో ఇటువంటి కార్యక్రమం జరిగినప్పుడు మరి అనేక విషయాలుగా మరి ఈ మధ్య జరుగుతున్న విషయాల్లో మీ అందరికీ ఒక విషయం కూడా చెప్పాలి. చాలా మంది రాజబాబు మీద డబ్బులు లేదు, రకరకాల ఊహాగానాలు వస్తున్నాయి, డబ్బులు ఇవ్వడానికి చూపించలేదు, అందువల్ల ఆపేరు కొంతమంది ఈ ఆపే గ్యాప్ లో, కొంతమంది ఏమో చాలా మంది రకరకాల రోగాలు వచ్చినాయి. నాకు బాబు గారు ఏదైతే ఏర్పాటు చేసుకోమన్నారో అది ఏర్పాటు చేసుకొని నేను ఫిబ్రవరి మూడో తారీఖున లోకేష్ గారు ఫోన్ చేసి నాన్నగారు ఏర్పాటు చేసుకొని ఏర్పాటు చేసుకున్నా, మీరు ఎక్కడ డిపోర్ట్ చేయమంటే అక్కడ డిపోర్ట్ చేస్తాను గారు మీ దృష్టిలో పెడుతుందంటే జోన్ ఇన్ఛార్జిని మాట్లాడతాను మీ దగ్గరికి అని జోన్ ఇన్ఛార్జిని మాట్లాడిస్తే ఆయన కూడా ఓకే అన్న మీరు ప్రిపేర్ అవ్వండి, ఇబ్బంది లేదండి, అవసరమైతే నేను వచ్చి పట్టుకెళ్తా, లేకపోతే మీ దగ్గర నుంచి మీరు ఎలక్షన్ చేసుకోండి, ఇబ్బంది లేదని చెప్పాను. ఐదో తారీఖు బాబు గారు మామూలు వచ్చినప్పుడు ఆయన కూడా ఆ రోజు బస్ ఎక్కి సార్ నీతో మాట్లాడాలంటే స్టేజ్ మీద బస్సులోకి రా అని చెప్పారు. బస్సు ఎక్కి ఆ రోజు బస్సు ఎక్కినప్పుడు ఆయన కూడా చెప్పారు, సార్ తమ ప్రిపేర్ అవ్వమని ప్రిపేర్ అయి ఉన్నాను, నేను ఎలక్షన్ రెడీగా ఉన్నా, మరి తమ రాజా వస్తే ప్రచారానికి మిగతా కార్యక్రమం చేసుకుంటుంటే ఇబ్బంది లేదా చేసుకో. తన పక్క నియోజకవర్గం ఇన్ఛార్జ్ బంగారాజు గారు సడన్ గా ఐఏఎస్ కాల్ పెట్టడం జరిగింది. ఈ ఐఏఎస్ కాల్ పెట్టినప్పుడు చాలా ముఖ్య నాయకులు వెంటనే రావడం, ఏ నీ కాల్ వస్తుందన్నా నిన్న అధిష్టానంతో మాట్లాడటం, నేను పక్క నియోజకవర్గం నేను కూడా ఏమనుకున్నానంటే మధ్యాహ్నం దాకా ఏదో బై మిస్టేక్ ఆవిడకి లోకమాతకి ఏదో ఐఏఎస్ పెట్టారేమో, సరే మనోడు కదా మన పెట్టడం తప్పే ఉంది, మన పార్టీ కదా లోకమాత ఆనందంగా జనసేనకి వెళ్ళిపోతుందేమో అని నేను అనుకున్నాను. అది మూడు గంటలు పోయిన తర్వాత నాకు వచ్చింది అతను వెళ్ళిపోయింది వింటే అది నాకు ఎవరో ఫోన్ చేసి అది మీ కాన్స్టిట్యున్సీకి అని చెప్పాను. అదే కాన్స్టిట్యున్సీ పేరు పెట్టకుండా పెట్టారండి ఇది అంటే ఏం జరుగుతుందా? నేను స్టేట్ ఆఫీస్ లో మాట్లాడి ఏంటంటే అవునండి మీ కాన్స్టిట్యున్సీ, మరి నా కాన్స్టిట్యున్సీ అన్నాడు మరి బీపీఎం పెట్టాలి కదా, లేదు ఇంకేమైనా నాకు ఐఏఎస్ పెట్టినప్పుడు మరి అత్యధిక శాతం రాష్ట్రంలో ఎవరికైనా విధంగా ninety plus ninety three percent అంత వస్తుంది నాకు ఐఏఎస్ వచ్చింది. రాష్ట్రంలో ఏ నాయకులు అంత ఐఏఎస్ రాలా. Public polls eighty six percent వచ్చింది, కేడర్ పోల్లో నైన్టీ త్రీ పర్సెంట్ వచ్చింది. మరి వన్ సైడ్ గా అందరూ అంత సంపాదించి మరి పబ్లిక్ అంత వచ్చినప్పుడు నాకు ఐఏఎస్ గా రాకపోయి, నేను పబ్లిక్ లో నాకు ఇమేజ్ రాకపోయి, పబ్లిక్ లో నన్ను సహకరించి నాకు మరి అక్కడ దాని సర్వేలో నా రిపోర్ట్ రాకపోతే మీరు రెండో వ్యక్తిని చేయొచ్చండి, మీరు మూడో వ్యక్తిని చేయొచ్చు. మరి నేను వన్ సైడ్ ఉన్నప్పుడు మరి ఇంకెందుకు ఇటువంటి పరిస్థితులు ఎందుకు వచ్చినాయంటే అదేదో ఫార్మల్ గా పెడుతున్నారా అది వచ్చిన కూడా ఆ రోజు మేము వెళ్ళినప్పుడు ఏదో ఏదో వాళ్ళని పెట్టాం రంగారావు గారు ఈశ్వర ముందు రాగి పేరు.